Hi, welcome back to Yukthasri vlogs. ఈరోజు నేను యాష్ గార్డ్ బూడిద గుమ్మడికాయతో డిటాక్సీ జ్యూస్ అనేది ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండి. దీన్ని తోలు తీసి, పైన చెక్కు అంతా తీసేసి, నేను ఒక్కదాన్నే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి హాఫ్ కట్ చేసుకున్న, హాఫ్లో 1/4 అన్నట్టు వాడుతున్నాను. చిన్న జార్లో వేస్తాను, ఒక్కరికే కాబట్టి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసాము. పుదీనా ఆకులు కొద్దిగా ఫ్లేవర్ కోసం, ఫ్లేవరు హెల్త్కి కూడా మంచిది అని హనీ యాడ్ చేశాను. ఇది కంప్లీట్లీ వెయిట్ లాస్ పర్పస్ కాబట్టి న్యాచురల్గానే వాడాలి. ఐదర్ బెల్లం ఆర్ హనీ వాడుకోండి. నేనైతే హనీ యాడ్ చేశాను. ఇలా హనీ యాడ్ చేశాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం మెత్తగా మిక్సీ అయ్యాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. దీన్ని ఫిల్టర్ చేయాలి. ఇలా ఫిల్టర్ చేసి ఒక గ్లాస్లో పుదీనా ఆకులతో సర్వ్ చేసుకొని, లెమన్ కావాలంటే పిండుకొని తాగొచ్చు. నేను సర్వ్ చేయడానికి మాత్రమే వాడాను. ఇలా ఒక 1 మంత్ ట్రై చేయండి, వెయిట్ లాస్ కంపల్సరీ అవుతారు. హెల్త్కి కూడా చాలా మంచిది. నేను తాగుతుంది అదే అన్నమాట.